ఎవరు రాష్ట్రంలో అధికారంలో ఉన్నా అమరావతిని కదల్చలేని పరిస్థితి కావాలంటే ఏం చేయాలి? దీన్ని చట్టం చేయాలి. కేంద్రంలో పార్లమెంటులో ఆమోదించి చట్టం చేయాలి. దానికి ఇప్పుడు కేంద్ర న్యాయశాఖ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. వాస్తవానికి ఈ ఏడాది మే నెలలోనే ఆ రాష్ట్ర కేబినెట్ ఈ అంశాన్ని ఆమోదించి, అంటే ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి అనే ఒక అంశాన్ని చట్టంలో చేర్చాలనే ఉద్దేశంతో ఆ రాష్ట్ర కేబినెట్ ఆమోదించి కేంద్ర న్యాయశాఖకు పంపింది. కేంద్ర న్యాయశాఖకు పంపిన తర్వాత న్యాయశాఖ నుంచి కొన్ని ప్రశ్నలు అయితే వచ్చాయి. సో ఆ ప్రశ్నలన్నిటికీ రాష్ట్ర ప్రభుత్వం సంతృప్తికరమైన సమాధానాలు ఇచ్చింది. సో ఇచ్చిన తర్వాత ఎస్, దీన్ని చట్టం చేయడానికి మాకు ఎటువంటి అభ్యంతరం లేదని కేంద్ర న్యాయశాఖ ఇప్పుడు దాన్ని ఆ కేంద్ర కేబినెట్ కి పంపింది. సో రెండు ఉభయ సభల్లో, అంటే అటు లోక్సభ ఇటు రాజ్యసభ రెండు సభల్లో కూడా దీనికి ఆమోద ముద్ర పడిన తర్వాత ఆ రాష్ట్రపతి సంతకం చేస్తే ఇక చట్టంగా మారుతుంది. దీన్ని జగన్మోహన్ రెడ్డి కాదు కదా, వాళ్ళ తాత దిగి వచ్చినా గానీ అమరావతిని కదల్చలేరు.